ఫ్రెండ్స్, ఇక్కడ మనం అయితే వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం అనమాట. మనకైతే జెర్సీ ఉన్నాయి మనకైతే ఇక్కడ చూడొచ్చు, మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మనకైతే 80,000 నుంచి అయితే ఉందన్నమాట. ఇక ముంగల చూడండి జెర్సీ అయితే. అండ్ అండ్ అంటే పాలిచ్చే ఆవులు అయితే ఒక 6, 5, 6 అయితే ఉన్నాయన్నమాట. దాంట్లో పాలు కూడా చెక్ చేసుకోవచ్చు, తీసుకెళ్ళిపోవచ్చు. రెండు పూటలు కాదు మూడు పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు మనకైతే. అండ్ ఇక్కడ మనకైతే ఈ వారం వచ్చేసి 80,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. ధరలు కూడా అడిగినాను నేనైతే, చూడొచ్చు. అండ్ తరపులు కూడా ఉన్నాయి. ఒక తరపులు అయితే అన్న, తరపులు ఎన్ని ఉన్నాయన్న? 6.
6, 7 ఉన్నాయి.
ఓకే, ఒక అంటే పచ్చిత తరపులు అయితే 6-7 ఉన్నాయంట ఫ్రెండ్స్, మనకి చూడొచ్చు. అండ్ పాలు ఇచ్చే వాళ్ళకి పాలు కూడా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ 80,000 నుంచి 1,20,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. బ్రీడ్ అయితే హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, అండ్ క్రాస్ జెర్సీ కూడా ఉన్నాయన్నమాట. చూడండి అట్టర్ చూడండి, ఇది కూడా జెర్సీ అనమాట. ఇది రైతులకైతే మంచి ఉపయోగిస్తుంది. ఇగో ఇది చూడండి అన్న, ఇది 2 రూపాయలు అంటే తరపా అన్న ఇది?
తరపు.
ఓకే, ఇది బ్రీడ్ అన్న?
చెప్పు.
హెచ్ఎఫ్. ఓకే, మనకు ఒక మాట దీని అట్టర్ చూపిస్తే ఫ్రెండ్స్ మనకి ఇంకా అట్టర్ చూడండి, మనకైతే అట్టర్ చూసి అన్న ఒక రేట్ చెప్పండి అన్న, రైతులకు పడేటట్టు.
1.10 చెప్పేసిన.
1.10 అంటే రైతులు వచ్చి మాట్లాడితే ఎంత తగ్గుతుండొచ్చా?
5,000 అటు ఇటు, 5,000, 1,05,000.
ఒక 1,05,000కు వస్తానా? ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్ తరపు అన్నమాట. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
చెప్పు.
హెచ్ఎఫ్ ఫ్రెండ్స్ చూడొచ్చు, హెచ్ఎఫ్ అంటే మనకైతే షన్కట్ కూడా బాగుంది దీని అయితే మనకైతే ఇంకా అట్టర్ చూడొచ్చు అన్న. మిల్కింగ్ కెపాసిటీ దీని అయితే ఎంతవరకు పెట్టుకోవచ్చా?
8, 9 వరకు ఇస్తుంది.
8-9 వరకు ఫ్రెండ్స్ చూడొచ్చు. ఓకే, ఒక 1,05,000కు వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే ఇదైతే. అండ్ ఇది చెప్పండి second HF breed.
HF breed ఇది.
Okay, HF breed మనకైతే ఎన్ని పళ్ళతో ఉందన్న?
6 పళ్ళు ఉంది.
6. Second lactation.
Second.
Okay, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు. అండ్ సన్కట్ కూడా బాగుంది, అట్టర్ కూడా బాగుంది. అండ్ ఎంతవరకు చెప్పొచ్చు అన్న?
ఇది కూడా 8 నుంచి పైన ఇస్తుంది లోపలికి.
8 నుంచి 10 వరకు.
10 వరకు.
ఓకే, మనకు చూడొచ్చు అన్న. దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
ఓ నక్కరే.
ఒక మాట దీని ధర ఎంతవరకు చెప్తారు?
ఒకటే చెప్పేసి.
ఒక ఇటు. ఓకే, ఒక రైతు వచ్చి మాట్లాడితే 1 లక్ష వస్తుందన్న?
95 లక్షలకి ఇచ్చింది.
95,000 కూడా వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. ఒక 10-10 వరకు అయితే ఇస్తా ఉంటా మనకైతే. పాలు ఇచ్చే వాళ్ళ పాలు కూడా చెక్ చేసుకోవచ్చు ఇక్కడ వచ్చి. అండ్ ఇదైతే ఎంకల్ అట్టర్ చూడండి మనకైతే రెండో తావంట మనకైతే ఇప్పుడు డెలివరీ అయితే చూడొచ్చు. చింతమణి బ్రీడ్ అనమాట. ఫ్రెండ్స్ మనం అయితే వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే ఉన్నాం అనమాట. మనకైతే ఇక్కడ మనకు ఎన్ని ఆవులు లోడ్ తినే అయితే అన్నమాట అయితే కనుక్కుందాము. అన్న ఎన్ని ఆవులు లోడ్ తినే అన్న?
20 ఆవులు వచ్చిన.
20. ఓకే, మన ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పాలన్నా మనకి కొంతమందికి అర్థం అవ్వట్లేదు.
షాద్నగర్ కేశంపేట రోడ్ బైపాస్ ఒక బస్సు అక్కడ సెకండ్ షెడ్ సమాధానం రోడ్.
ఓకే, చార్నగర్ మన చోరాస్ వస్తుంది కదా.
అక్కడికి నుంచి అవుతుంది బైపాస్ దాటాలి. బైపాస్ దాటి సమాధానం రోడ్కు మళ్ళీ ఒక ఫస్ట్ షెడ్ కాకుండా సెకండ్ షెడ్ ఉంది.
ఓకే, ఒక మాట అన్న, అది షాద్నగర్ చోరాస నుంచి మన షెడ్డుకి ఎన్ని కిలోమీటర్లు ఉంటుండొచ్చు?
2 కిలోమీటర్ అవుతుంది.
ఓకే, 2.
2 కిలోమీటర్.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే ఇది వచ్చేసి అది ఇది ఏం రోడ్ అన్న?
సమాధానం రోడ్.
ఇది కమ్మదనం రోడ్. ఇది కమ్మదనం రోడ్డు. ఇది మనకు బైపాస్ రోడ్డు.
బైపాస్.
ఇది బైపాస్ రోడ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మనకైతే ఇది బైపాస్ రోడ్డు. అండ్ ఇదైతే మనకైతే కమ్మదనం రోడ్డు. ఈ రోడ్డు మీదకి వెళ్ళి వస్తుంటే ఇక వేదశ్రీ డైరీ ఫామ్ అని ఉంటుంది ఇక్కడ. ఇక్కడ మళ్ళీ మీకు వేదశ్రీ డైరీ ఫామ్ అని కనిపిస్తుంది. ఇక్కడనే అది రోడ్డు మీదకి వెళ్ళిపోతుంటే ఆవులు అయితే కనిపిస్తాయి. అక్కడ ఇక్కడ కట్టేసి ఉంటాయి. అండ్ ఇలాంటి బ్రీడ్ అయితే వచ్చాయన్నమాట. ఈ వారం ధరలు ఎంత నుంచి నాన్న?
80 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి.
80 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి.
వరకు ఉన్నాయి.
ఓకే, మా తాన బ్రీడ్ ఏమో వచ్చినా
హెచ్ఎఫ్ బ్రీడ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి, జెర్సీ ఉన్నాయి.
హెచ్ఎఫ్ ఉన్నాయి, హెచ్ఎఫ్ రాసు, జెర్సీ కూడా ఉన్నాయి. ఓకే, మనకైతే మనకు చూడేవాళ్ళు ఉన్నాయి, పాలిచ్చేడు ఉన్నాయి
చూడివి 13, 14 స్టూడియో ఉన్నాయి, 4 5 పాలు
పాలిచ్చేడు ఉన్నాయి. ఇప్పుడు ఈయన ఇప్పుడు చూడి డెలివరీ అయిన వాళ్ళకి పాలు చెక్ చేసుకొచ్చారు రైతులు.
చేసుకోవచ్చు.
ఓకే, మనకి ఇది ఏం బ్రీడ్ అన్న మళ్ళీ ఇది?
HF breed
HF. Okay, ఇది ఎన్నో అవుతుంది అన్న ఇప్పుడు?
మూడు అయితే ఉంటుంది,
ఫ్రెండ్స్ ఇక్కడ ఇది మూడో అవుతుంది అంట మనకైతే, హెచ్ఎఫ్ బ్రీడ్ అంట మనకైతే. ఇది మనకు వచ్చేసి మిల్కింగ్ చెప్పచ్చు ఎంతవరకు చెప్పారన్న పూటకి?
12, 13 వరకు ఇస్తుంది పూటకి.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 13 వరకు అయితే ఇస్తాడు. చన్కట్ కూడా బాగుంది మనకైతే, బ్రీడ్ అనమాట, మంచి బ్రీడ్ అనమాట ఇదైతే. వెనకాల అట్టర్ చూడొచ్చు, అట్టర్ చూసి చెప్పొచ్చు అనమాట. 13 వరకు అయితే పూటకు పెట్టుకోవచ్చు అంట మనకైతే. రెండు పూటలు కలిసి 26 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అండ్ ఇది డెలివరీ అయిపోయింది అన్న చూడిది.
కానీ చూడిది
ఓకే, మనకి ఎన్ని రోజులు సమయం పెట్టుకోవచ్చు అన్న?
వారం ఉంటుంది.
ఒక 1 వీక్, ఒక వారం రోజులు అయితే సమయం పెట్టుకోవచ్చు అంట ఫ్రెండ్స్. డెలివరీకి అయితే చూడొచ్చు, ఇలాంటి హైట్ ఉన్న ఆవులు అయితే వచ్చినాయి అనమాట మనకైతే శ్రీ వేదశ్రీ డైరీ ఫామ్లో అయితే చూడొచ్చు. ఇక మనకు ధరలు అయితే 80,000 నుంచి అయితే ఉన్నాయన్నమాట. అండ్ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారు కదా, ఇది జెర్సీ అన్న.
బాగా తెలుసు.
ఓకే, మనకి జెర్సీ మీ పేరేం పేరు అన్న?
జగన్ జగన్ ఇంత మూడు అయితే ఉంటుంది.
ఓకే, మూడో అవుతుంది. ఓకే, ఇప్పుడు డెలివరీ అయిపోయిందా?
కాలేదు చూడిది.
చూడిది అంట ఫ్రెండ్స్ మనకైతే జెర్సీ అనమాట మనకైతే. అండ్ చనకట్టు కూడా బాగుంది మనకైతే దీనికైతే. ఓకే, మనకి ఎంతవరకు చెప్పారన్న పాలు దీనికి?
పాలు 8, 9 వరకు ఇస్తుంది.
8-9 వరకు. ఓకే, మనకి చూడొచ్చు, హైట్ కూడా బాగుంది. అవైతే మనకి ఇంకా అట్టర్ చూడొచ్చు. ఇది ఉంది కదా, ఇది మొత్తం అయితే నిండిపోతుంది అనమాట. ఇది నిండిపోయిన తర్వాత అయితే డెలివరీ అయితే అయిపోతుంది అనమాట. దీని దగ్గర అయితే 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే. రెండు పూటలు కలిసి 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. అది అయితే జెర్సీ ఉందన్నమాట మనకైతే. అండ్ రెండు జెర్సీ ఆవులు ఉన్నాయి, మంచి బ్రీడ్ ఆవులు అయితే ఉన్నాయన్నమాట. అన్న ఇదేం బ్రీడ్ అన్న?
ఇది HF breed.
HF breed. Okay, ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
6 పళ్ళు ఉంది.
6 పళ్ళు ఉంది. అంటే సెకండ్ లాక్టేషన్ ఇప్పుడు డెలివరీ అయితే.
సెకండ్ సెకండ్
ఓకే, మనకి ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్ అంటే ఫ్రెండ్స్. మనకైతే చన్కట్ కూడా దీనికి కూడా బాగుంది. అండ్ ఇంకా అట్టర్ చూడొచ్చు. ఎంత అయిపోయినా మిల్కింగ్ చెప్పచ్చు అక్కడ?
10 పైన ఇస్తుంది.
10 పైన. ఓకే, మనకైతే 10 పైన ఇస్తా ఉంటా ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అండ్ ఇది అయితే మనకు అంటే దీనికి అంటే ఒక రేటు చెప్పండి అన్న, ఎంతవరకు చెప్తున్నా ఇది?
మినిమం 1,00,000 పైన ఉంటుంది.
1,00,000 పైన. ఓకే, ఏమైనా తగ్గుతారన్న రైతులు వస్తే? ఓకే, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా ఉంటారు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అన్న ఇదేం బ్రీడ్ అన్న?
హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
హెచ్ఎఫ్ రాసు. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది 6 పళ్ళు ఉంది.
6 పళ్ళు. ఇప్పుడు ఏంటంటే సెకండ్ లాక్టేషన్.
సెకండ్.
ఓకే, మనకైతే రెండో అవుతా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే పొడుగు నరాలు కూడా బాగున్నాయి దీని రేట్ అయితే. మనకి ఎంతవరకు చెప్పినాను మిల్కింగ్ ఫస్ట్?
8, 9 వరకు ఇస్తుంది.
8-9 వరకు. ఓకే, మనకైతే ఇది చిన్న రైతులకైతే మంచిగా ఉంది. ఇప్పుడు ఏంటంటే దీని ధర ఒక మాట చెప్పనా?
దీని ధర 90 పైన, 90 నుంచి 1,05,000 1,00,000 అటు ఇటు ఉంటుంది.
ఓకే, రైతులు వచ్చి మాట్లాడితే ఎంతవరకు వస్తుంది?
5,000 అటు ఇటు అవుతుంది.
ఒకటి 95 వస్తుందా?
95 లక్ష వరకు అవుతుంది.
ఓకే, 95 లక్ష వరకు అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ 50 అయితే చూడొచ్చు మనకైతే వెళ్ళిపోనన్న. అండ్ 9-9 వరకు అయితే పాలు పెట్టుకోవచ్చు అంట ఈ 50 దగ్గర అయితే. ఇది బ్రీడ్ అన్న హెచ్ఎఫ్?
హెచ్ఎఫ్ క్రాస్
హెచ్ఎఫ్ క్రాస్ అంట. ఓకే, ఇది హెచ్ఎఫ్ క్రాస్. ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఇది మూడు అయితే ఉంటుంది ఇప్పుడు.
మూడో అవుతా. ఓకే, అన్న ఇది దీని ధర చెప్పండి అన్న ఒక మాట. 1,10,000 చెప్తుంది. అంటే మన రైతులు వచ్చి అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గుతుంది, మాట్లాడితే తగ్గుతుంది.
ఓకే ఫ్రెండ్స్, దీన్ని అట్టర్ చూపించా 1,10,000 చెప్తారు అనమాట. ఏంటంటే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతారు అనమాట. ఇది మిల్కింగ్ చెప్పచ్చు అయితే ఎంత చెప్పారు అన్న దీనికి?
ఇది కూడా 10, 8, 9, 10 వరకు.
ఓకే, మన తాను ఉన్నాయి వేదశ్రీ డైరీ ఫామ్లు ఉన్నాయి అయితే 10 నుంచి ఒక 9 నుంచి 10, 12, 13 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, చూడొచ్చు. అండ్ ఇది ఇంకా అట్టర్ చూడొచ్చు. 1,10,000 చెప్తారు, ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అనమాట. ఒక చూడొచ్చు. ఓకే అన్న, ఇది బ్లాక్ ఆవు చెప్పండి అన్న, రెండు పళ్ళ?
ఏయ్! రెండు పళ్ళు తరపు ఏముంది.
ఈనింది. ఓకే, ఎప్పుడు ఈనింది అన్న?
ఇది ఏం 3 రోజులు అవుతుంది, 8.5, 9 ఇస్తుంది.
3 రోజులు అవుతుంది. ఓకే, ఇది అంటే ఇది రెండు పళ్ళ తరపు అంటే తరపు కాదన్న ఇది.
తరపు ఫస్ట్ HF breed.
ఓకే, ఇది బ్రీడ్ అన్న? HF breed. Okay, and మనకైతే అంటే ఎంతవరకు పెట్టుకోవచ్చు మంచి పాలు?
8 ఇస్తుంది ఆల్రెడీ ఇప్పుడు.
ఇప్పుడు 8 ఇస్తుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని పొడవు నరాలు చూడండి మనకైతే. అండ్ చనకట్టు కూడా బాగుంది, ఇంకా లట్ట కూడా చూడొచ్చు. ఒక రైతులకు చెప్పండి అన్న ఒక రేటు.
దీనికి 1,05,000 చెప్పేసిన.
అంటే రైతులు వచ్చి మాట్లాడితే 95 వరకు వస్తానా?
95 లక్షల వరకు అయితే.
ఓకే, మనకు చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే దీని అయితే మిల్కింగ్ చపాచి ఫైనల్ ఎంతవరకు పెట్టుకోవచ్చన్నా?
8 వరకు ఇస్తుంది.
8 వరకు. రెండు పూటలు కలిపి 16 లీటర్లు.
16 లీటర్.
ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకైతే 16 లీటర్ల వరకు అయితే ఇస్తా ఉంటా మనకైతే. 95 వరకు అయితే వస్తా ఉంటా మనకైతే చూడొచ్చు. ప్రతి ఒక్కరైతే అడుగుతారు. అండ్ చనకట్టు కూడా బాగుంది దీని దగ్గర అయితే. అండ్ చూడొచ్చు, హెచ్ఎఫ్ బ్రీడ్ అంట. అన్న ఇదేం బ్రీడ్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ ఇది.
ఇది కూడా హెచ్ఎఫ్ రాసు. మనకైతే ఎన్ని పళ్ళతో ఉందన్న?
అన్ని పనులు వేసింది. పూటకు 10.5, 11 ఇస్తుంది పాలు.
ఇప్పుడు డెలివరీ అయిపోయిందన్న.
డెలివరీ అయిపోయింది.
ఎన్ని డేస్ అవుతుందన్న?
2 రోజులు అవుతుంది.
2 రోజులు అవుతుంది. దీని దూడన్న?
పాలే ఉన్నాయి, రెండు పాలే ఉన్నాయి.
దున్నుపాలే ఉన్నాయి. అంటే మంచి పాలు ఎంతవరకు పెట్టుకోవచ్చు ఒక మాట?
10, 12 వరకు ఇస్తుంది.
10, 12 వరకు అయితే పెట్టుకోవచ్చు అన్న మనకైతే. డెలివరీ ఎన్ని రోజులు అవుతుందన్న?
2 రోజులు అవుతుంది.
2 రోజులు అయితే అవుతుంది. దీని దూడ మగదున్నా?
ఆదుడా.
ఆరుదూడ అంట. మనకి చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఒక మాట దీని ఏదైతే మనకైతే 12 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పూటకైతే. అండ్ దీని అట్టర్ కూడా బాగుంది. ఎంత చెప్తారన్న రైతులకు చెప్పండి అన్న?
ఇది 1.20 చెప్పేసి.
1.20 అంటే ఒక మాట ఫైనల్
1.5, 1.10 వరకు.
1.5, 1.10 వరకు. ఓకే, 1.5 వరకు అయితే వస్తా ఉంటుంది ఫ్రెండ్స్ మనకైతే. 1,05,000 వరకు అయితే వస్తా అంట. అంటే చూడొచ్చు, ఇంకా అట్ట చూడొచ్చు. ఒక రోజు మీద మనకైతే 13 లీటర్ల వరకు అయితే పిండుకోవచ్చు అంట ఈ యావదైతే అయితే. ఓకే చూడొచ్చు.